ముఖ్య అతిథిగా విచ్చేసిన మన గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు శ్రీమతి పర్ణికారెడ్డి మేడం గారికి, మరియు మన మున్సిపల్ చైర్మన్ గారికి, మరియు గ్రంథాలయ చైర్మన్ గారికి, మార్కెట్ చైర్మన్ గారికి, మరియు ఇక్కడికి విచ్చేసిన ప్రజాప్రతినిధులకు, డిపో ఎంప్లాయీస్కి, ప్రయాణికులకు, మీడియా అండ్ ప్రెస్ మిత్రులకు అందరికీ నా యొక్క నమస్కారములు. మనకి గవర్నమెంట్ ఫామ్ అయి వన్ ఇయర్ అయిన సందర్భంగా డిసెంబర్ ఫస్ట్ నుంచి నైన్త్ వరకు అన్ని అన్ని యొక్క గవర్నమెంట్ యొక్క అన్ని విభాగాలలో మనం ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలు జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా ఈ రోజు మన డిపో నందు మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మనం ఈ వేడుకను జరుపుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. గవర్నమెంట్ ఫామ్ అయి వన్ ఇయర్ అయింది. ఇందులో భాగంగా మా యొక్క ఆర్టీసీలో ముందుగా మన గౌరవనీయులైన సీఎం గారు పదవి తీసుకోగానే ముందుగా మహాలక్ష్మి పథకం ఏర్పాటు చేశారు. మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని కల్పించడం జరిగింది. దీనితోటి మన రాష్ట్రంలో చాలా మంది మహిళలు లబ్ధి పొందుతున్నారు. ఈ యొక్క పథకం కింద ప్రతి ఒక్క మహిళ ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకుంటూ చాలా ఉపయోగకరంగా వాడుకుంటున్నారు ఈ పథకాన్ని. దీని గురించి ఒక చిన్న అంటే బ్రీఫ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వదలుచుకున్నాము. మనకి మహాలక్ష్మి పథకము డిసెంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై మూడున స్టార్ట్ చేయటం జరిగింది. ఈ పథకంలో ఇప్పటి వరకు మన యొక్క రాష్ట్రం మీద ఒక కోటి ముప్పై లక్షల మంది ప్రయాణికులు ప్రయాణించడం జరిగింది ఈ సంవత్సర కాలంలో. దీనితో మనకు వచ్చిన ప్రయాణికులు పొందిన లాభము యాభై తొమ్మిది కోట్ల అరవై ఐదు లక్షలు, అంటే టికెట్ లేకుండా ప్రయాణించిన ఆదాయం ఇది. దీనితో మహిళలు లబ్ధి పొందారు. ఇదే ఆదాయం మేము ఆర్టీసీకి గవర్నమెంట్ నుంచి తీసుకొని మేము కూడా దీనికి లబ్ధి పొందడం జరిగింది. నెక్స్ట్ దీన్ని దీనిలో భాగంగా మన నారాయణపేట జిల్లా నందు మన నారాయణపేట అండ్ కోసిగి డిపో పరిధిలో ఒక కోటి ప్రయాణికులు, మహిళా ప్రయాణికులు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం చేయడం జరిగింది ఈ సంవత్సర కాలంలో. దీనితోటి మనకి నలభై ఆరు కోట్ల ఆదాయం పొందడం జరిగింది. అది ఇది మహాలక్ష్మి వచ్చిన తర్వాత ఆర్టీసీకి పూర్వ వైభవం వచ్చిందని చెప్పుకుంటున్నాము. ఇది మేము ఆర్టీసీ యొక్క ప్రతి ఒక్క ఎంప్లాయీ కూడా ఈ మహాలక్ష్మి స్కీమ్ పెట్టినందుకు గౌరవనీయులైన సీఎం గారికి చాలా రుణపడి ఉంటాము. మా ఆర్టీసీ తరఫున ముందుగా సీఎం గారికి చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మహాలక్ష్మి ఏర్పాటు చేయటం, మహాలక్ష్మి అన్నది రాష్ట్రంలోని మహిళలకి కాదు, మహాలక్ష్మి అన్నది ఆర్టీసీకి మహాలక్ష్మిగా మేము భావిస్తున్నాము.
ఈ మహాలక్ష్మి ఏర్పాటు చేసిన తర్వాత మేము ఇంకా మా ప్రయాణికులని చేరవేయటమే కాకుండా బస్ స్టేషన్లలో కూడా కొంచెం మెరుగైన సౌకర్యాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్యాసింజర్స్ ఎమ్యూనిటీస్ కూర్చోటానికి చైర్స్ కానీ, ఫ్యాన్స్ కానీ, నెక్స్ట్ డ్రింకింగ్ వాటర్, వాటర్ కూలర్లు ఇవన్నీ ఏర్పాటు చేసుకోవటం జరిగింది. అదేవిధంగా బస్ స్టేషన్లో ఇంతకుముందు టాయిలెట్స్ కోసం అమౌంట్ వసూలు చేసేది. మన గవర్నమెంట్ ఫామ్ అయినాక ఇప్పుడు ఉచిత టాయిలెట్స్ పెట్టడం జరిగింది వితౌట్ ఫీజు. అదేవిధంగా నెక్స్ట్ మనము వివాహాది శుభకార్యాలకు, విహారయాత్రలకు మన బస్సులు అద్దెకి ఇవ్వటం జరుగుతుంది. లేటెస్ట్గా దీంట్లో కూడా మనం పాత రేట్ల కంటే సుమారుగా కిలోమీటర్కి ఏడు రూపాయల వరకు తగ్గించుకొని ఇవ్వటం జరుగుతున్నది. అంటే కొత్త బస్సులు కూడా మనం ఈ సంవత్సర కాలంలో కొత్త బస్సులు కొనుగోలు చేయటం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా మనము పదమూడు వందల ఎనభై తొమ్మిది బస్సులు కొనుగోలు చేశాము. ఈ పదమూడు వందల ఎనభై తొమ్మిది బస్సులలో ఎనిమిది వందల ఇరవై రెండు బస్సులు అదనంగా మహాలక్ష్మి పథకం కింద మాత్రమే తీసుకోవటం జరిగింది. దీంట్లో భాగంగా మన యొక్క నారాయణపేట అండ్ కోసిగి డిపోలకు కొత్తగా పదిహేడు బస్సులు రావటం జరిగింది. ఇదే కాకుండా గమ్యం యాప్ అని ఏర్పాటు చేయటం జరిగింది. గమ్యం యాప్ ద్వారా ప్రతి ప్రయాణికులు కూడా ఎవరికి ఫోన్ చేసే అవసరం లేకుండా జస్ట్ ఒక యాప్ తోటే వాళ్ళు వెళ్ళవలసిన బస్సు ఎక్కడ ఉంది, ఎక్కడ వరకు రీచ్ అయింది, ఎంత టైంలో రాగలుగుతుందో చూసుకునే అవకాశాన్ని కల్పించడం జరిగింది. నెక్స్ట్ ఇంకొకటి ఎలక్ట్రిక్ బస్సులు మనం ఏర్పాటు చేయటం జరిగింది. ఇప్పటి వరకు మన యొక్క కార్పొరేషన్ మొత్తంలో మొత్తం మనకి ఇచ్చిన ఎలక్ట్రిక్ బస్సులు రెండు వేల వరకు ఇస్తే ఇప్పటి వరకు already two fifty one electric buses మనం స్టార్ట్ చేయడం జరిగింది. కార్గో సర్వీసులు ఏర్పాటు చేయడం జరిగింది. సిటీలో కార్గోలో door to door to door delivery పెట్టుకోవడం జరిగింది. మేడారం జాతర యొక్క బంగారాన్ని పొందలేని వాళ్ళకి, వెళ్ళలేక తీసుకోలేని వాళ్ళకి మనం యొక్క కార్గో కార్గో ద్వారా మేడారం జాతర అమ్మ అమ్మవారి బంగారాన్ని మనం చేకూర్చడం జరిగింది ప్రతి ఇంటికి కూడా. అదేవిధంగా భద్రాచలం రాములవారి కళ్యాణానికి తలంబ్రాలు చే తీసుకోలేని వాళ్ళకు కూడా స్వామివారి తలంబ్రాలు మనం వెళ్లకుండానే మన ఇంటికి వచ్చే ఏర్పాటు కార్గో ద్వారా జరిగింది. ఈ సంవత్సర కాలంలో ఇవన్నీ మనము ఏర్పాటు చేసుకున్న కార్యక్రమములు. దీంతో పాటు ప్రతి ఒక్క మహిళా ప్యాసింజరు చాలా ఆనందంగా మన బస్సులలో తిరుగుతున్నారు. ఇంతకుముందు స్టూడెంట్స్ విలేజ్ల నుంచి మన దగ్గరికి రావటానికి టౌన్లలో కాలేజీలకు కానీ స్కూల్కి కానీ వెళ్ళటానికి బస్ పాస్ పెట్టుకునే పరిస్థితి కూడా లేకుండా, అంటే అంత పెట్టుకోలేని వాళ్ళు కూడా కొంతమంది స్కూళ్ళు కాలేజీలు బంద్ చేయించుకునే పరిస్థితి ఉంది. మనకు మా ఫ్రీ మహాలక్ష్మి వచ్చిన తర్వాత చాలామంది విద్యార్థులు గర్ల్స్ స్కూళ్ళకి రావటానికి వాళ్ళకి ఈ స్కీమ్ ఉపయోగపడుతుంది. అదేవిధంగా గు గుళ్ళకి వెళ్ళాలనుకున్న వాళ్ళు కానీ, టెంపుల్ దర్శనాలు చేసుకోవాలనుకున్న వాళ్ళు కానీ, లేదా హాస్పిటల్స్కి, ఇప్పుడు మన పెద్ద పెద్ద హాస్పిటల్స్ వచ్చి పెద్ద పెద్ద టౌన్లలో ఉంటాయి, చిన్న విలేజెస్లో ఉండవు. ఛార్జీలు పెట్టుకోలేక వెళ్ళలేని వాళ్ళు కూడా ఇప్పుడు ఫ్రీ బస్సు సౌకర్యంతో ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకుంటున్నారు. అంటే మనం పెట్టిన మహాల మన గౌరవనీయులైన సీఎం గారు ఏర్పరిచిన మహాలక్ష్మి పథకం కింద ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని ప్రతి ఒక్క మహిళ వినియోగిస్తూ మాకు కూడా సహకరిస్తున్నారు. ఉన్న కొద్ది బస్సుల్లోనే ప్రయాణికుల సంఖ్య పెరిగింది. మనము లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసినప్పుడు ఇంతకు ముందు యావరేజ్గా మనకి రోజుకి ప్రయాణికులు తిరిగే దానికంటే ఇప్పటికీ పంతొమ్మిది వేల మంది ప్యాసింజర్స్ పెరగటం జరిగింది. మహాలక్ష్మి కంటే ముందుకి మహాలక్ష్మి మనం ఏర్పాటు చేసినాక రోజుకి మన రెండు మన డిపోలో కోస్గి అండ్ నారాయణపేట డిపోలో తిరిగే ప్రయాణికుల సంఖ్య పంతొమ్మిది వేలు పెరగటం జరిగింది. ఈ పంతొమ్మిది వేల సంఖ్యకు గాను మనం పెంచిన బస్సులు పదిహేడే అయినా కానీ ప్రతి ఒక్క ప్యాసింజర్ కానీ కొంచెం ఇబ్బంది పడుతున్నా కానీ సర్దుకుపోతున్నందుకు మా యొక్క డిపోల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ప్రతి ఒక్క ప్రయాణికులకి. ఇంకా కొంతకాలంలో మిగిలిన బస్సులు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది, ఈ ఇబ్బంది కూడా లేకుండా పోతుంది. అదేవిధంగా మనకి వచ్చే ఎర్నింగ్స్లో మహాలక్ష్మి పెట్టినాక బిఫోర్ మహాలక్ష్మికి ఇప్పుడు మహాలక్ష్మి మహాలక్ష్మి పెట్టిన తర్వాత డిపోలో యావరేజ్గా రోజుకి మూడు ముప్పై మూడు లక్షలు అంటే రెండు డిపోలు కలిపి మూడు లక్షల ముప్పై మూడు వేల ఆదాయం పెరగటం జరిగింది. ప్రయాణికుల సంఖ్య పెరిగింది, మనకి ఆదాయము పెరిగింది, పూర్వ వైభవం ఆర్టీసీకి వచ్చింది. ప్రతి ఒక్క మహిళ దీన్ని వినియోగిస్తున్నారు. మేడం, ఇది ప్రయాణికులు వినియోగించుకోవడమే కాకుండా ఈ సౌకర్యాన్ని మా యొక్క ఎంప్లాయీస్ కూడా అత్యధిక ప్రయాణికులని చాలా ఓపికతో తీసుకొని వస్తున్నారు. ఈవెన్ మా లేడీ లేడీ కండక్టర్స్తో సహా బస్సులో ఎంతమంది ప్యాసింజర్స్ ఎక్కినా కానీ విసుగుకోకుండా వాళ్ళని జాగ్రత్తగా వాళ్ళ యొక్క గమ్యస్థానంలో చేర్చడంలో మా యొక్క ఆర్టీసీలో ఉన్న ప్రతి ఒక్క ఎంప్లాయీ కూడా సహకరిస్తున్నారు. రాఖీ పండుగ, ముఖ్యంగా రాఖీ పండుగ కూడా లాస్ట్ టైం రాఖీ పండుగ అప్పుడు కూడా ప్రతి మహిళా కండక్టర్ కూడా ఎవరు కూడా సెలవులు పెట్టకుండా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకుంటాను ప్రతి ప్రయాణికుడికి అందించాలన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరు డ్యూటీ చేసి అందరూ లేడీ ప్యాసింజర్స్ని తమ వెళ్ళవలసిన గమ్యస్థానాలకి మా యొక్క కండక్టర్లు చేరవేర్చారు. సో ఈ ఈ సంవత్సర కాలంలో ఈ స్టేజ్ సందర్భంగా డిపోలో ఉన్న ప్రతి ఒక్క ఎంప్లాయీకి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా చాలా మంది ప్రయాణికులు బస్సులు ఎక్కుతున్నారు, కొంచెం ఇబ్బంది పడుతున్నారు మేడం. కొంతకాలంలో ఈ కొత్త బస్సులు కూడా వచ్చి వాళ్ళకి ఆ ఇబ్బంది కూడా లేకుండా చేస్తాము. కొన్ని విలేజ్లు ఆల్రెడీ మా దృష్టికి రావడం జరిగింది. మీ ద్వారా కానీ వాళ్ళ విలేజెస్ యొక్క మన ప్రజాప్రతినిధుల ద్వారా కూడా కొన్ని బస్సులు ఇబ్బంది అవుతుంది సరిపోక. ఇవి కూడా కొత్త బస్సులు రాగానే అన్ని విలేజ్లకి కొత్త బస్సులు ఏర్పాటు చేస్తాము. కొంచెం కొంతకాలం వరకు మనము ఉన్న బస్సులతో కొత్తవి వచ్చే వరకు కొంచెం ఇబ్బంది ఉంటుంది. దీన్ని కూడా ప్రతి ఒక్క ప్రయాణికులు మాకు ఇబ్బంది కలిగించకుండా ప్రతి ఒక్కళ్ళు దాన్ని మాకు సహకరిస్తున్నారు. అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఉద్దేశించి ఇప్పుడు మన యొక్క ఎమ్మెల్యే గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
Narayanpet municipal chairperson Anasuya గారు, అదేవిధంగా జిల్లా గ్రంథాలయ చైర్మన్ విజయ్ కుమార్ గారు, మన agriculture market committee chairman Sadashiva Reddy గారు, మన డిపో మేనేజర్, కౌన్సిలర్లు, మున్సిపాలిటీ కౌన్సిలర్లు, మరి ఇక్కడ విచ్చేసిన మిగతా ప్రజలందరూ, అదేవిధంగా ప్రెస్ సోదరులందరికీ కూడా ముందుగా నమస్కారం. మన డిఎం గారు ఎంత మంచిగా ఉన్నారంటే నాకు మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా మొత్తం అన్నీ చెప్పేసిండ్రు. చాలా మంచిగా చెప్పింది, చెప్పిండ్రా లేదా? స్పష్టంగా ప్రతి ఒక్క విషయం చెప్పిండ్రు. నేను ఎక్కువ సమయం తీసుకోను, రెండు మూడు మాటలే చెప్తాను. ఏదైతే ప్రజాపాలన విజయోత్సవ స- సభలు జరుగుతున్నాయో ఈ తొమ్మిది రోజులు ఏం చేసినాము, ఏమైతుంది, ప్రతి డిపార్ట్మెంట్ ఒక్కొక్క రోజు సెలబ్రేషన్ అనేది చేసుకుంటూ పోతున్నాం. అసలు అన్నిటికంటే ముఖ్యమైన డిపార్ట్మెంటే ఈ ఆర్టీసీ. ఎందుకంటే మనం మొదలుపెట్టింది, మన ప్రభుత్వం మొదలుపెట్టిందే మహాలక్ష్మి పథకం ఉచిత ఆర్టీసీ బస్ సౌకర్యంతోనే. అదేవిధంగా వైద్యం ఏదైతే రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద పది లక్షలు అనేది కూడా పెంచడం జరిగింది. సో దీంట్లో ఏంటంటే ఆర్టీసీ మహాలక్ష్మి పథకం చెప్పినప్పుడు చాలా అందరు చాలా సంతోషపడ్డారు, మహిళలందరూ చాలా సంతోషంగా ఉండే. కానీ ఒకటేసారి అందరు ఏంటంటే మన మహిళలు అందరూ ఒకటేసారి ఊర్లలో పోతున్నారు, మా అన్నలకి ఇబ్బంది అవుతుంది. నేను అప్పుడే చెప్పిన ప్రచారం అప్పుడు ఇబ్బంది అవుతుందేమో చూసుకోండి అంటే కూడా ఇప్పుడు అందరు ఇబ్బంది పడుతున్నారు, వెనకాల కూర్చొని నవ్వుతున్నారు. కానీ అవునా అంతేనా? కానీ మా మహిళలందరూ మాత్రం చాలా సంతోషంగా ఉన్నారు, ఉచితంగా ఎక్కడికంటే అక్కడ పోయొస్తున్నారు. దీంట్లో ఏంటంటే మన దగ్గర నారాయణపేటలో మాట్లాడుకుంటే మనకి ఏదైతే పథకం స్టార్ట్ అయినప్పుడు బస్సులు చాలా తక్కువ పడ్డాయి. ఈ విషయం చాలా మందికి తెలుసు. మహిళలే ఎక్కుతున్నారు, మా అన్నలు కొంచెం ప్లేస్ దొరకక నించొని పోయిన రోజులు కూడా ఉన్నాయి. అక్కడ నుంచి ఫస్ట్ లెటర్ అనేది నేను ఏదైతే పెట్టినానో కూడా రిక్వెస్ట్ కొత్త బస్సుల కోసమే పెట్టిన. ఆ కొత్త బస్సులలో రిక్వెస్ట్ పెట్టినప్పుడు మా నారాయణపేట డిపోకి ఒక ముప్పై రెండు, కేవలం నారాయణపేట డిపో గురించి మాట్లాడుతున్నా, కోస్గి కదమ్మా, నారాయణపేట డిపో గురించి మాట్లాడినప్పుడు ముప్పై రెండు బస్సులు కావాలి కొత్తగా అని చెప్పి మనము రిక్వెస్ట్ పెట్టడం జరిగింది. ఏదైతే డివిజన్లో ఈసారి మనకి ఎనిమిది బస్సులు నారాయణపేటకి రావడం జరిగింది. అదేవిధంగా మన ట్రాన్స్పోర్ట్ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు విశ్వాసం ఇచ్చి నాకు చెప్పడం జరిగింది ఏంటంటే కొత్త కొనుగోలు బస్సులు ఏవైతే ఉంటాయో తప్పకుండా నారాయణపేటకే ఇస్తామమ్మా. దీంతో ఏంటంటే మన డిపో చరిత్ర ఇంతకుముందు చెప్పింది నైన్టీన్ ఎయిటీ ఫైవ్ నుంచి మొదలవుతుంది.
ఇప్పటికీ కూడా కొన్ని ఊర్లకి బస్ సౌకర్యం అనేది లేదు. మా డిఎం గారు ఎంబడి పడి పడి ఓ రెండు ఊర్లకి బస్ సౌకర్యం అనేది చేపించినాం. ఒకటి షేర్నప షేర్నపల్లి, ఒకటి సజనాపూర్. సజనాపూర్ని నేను మర్చిపోలేను, ఎందుకంటే సజనాపూర్ ఊరందరూ కూడా ఎంత పట్టుదలతో వచ్చి నాకు ఆ బస్సు బస్సు కావాలి. షేర్నపల్లిది రోడ్ ఇబ్బంది అవుతుంది కాబట్టి అది ఇది అవ్వట్లేదు, కానీ ఆ రోడ్ ఏదైతే రోడ్ శాంక్షన్ అయి వచ్చిందో రోడ్ కాగానే షేర్నపల్లి ఊరికి కూడా బస్సు అనేది కూడా దాని అవైలబిలిటీ బట్టి ఎట్లా చేస్తామో ప్లాన్ అనేది కూడా తప్పకుండా చేస్తాం. అదేవిధంగా చాలా వరకు టైమింగ్స్ ఎక్కువ అడుగుతున్నారు. ఇప్పుడు ఏంటంటే ఫ్రీ బస్ వచ్చింది, మా మహిళలందరూ కూడా ఇంతకుముందు కన్నా ఈ టైం కావాలి, ఈ టైం ఒక్క ఊరైతే నన్ను వచ్చి అడిగింది, మాకు ఆరు సార్లు రావాలి బస్సులు అని అడిగిండ్రు, ఆరు టైంలు రావాలి బస్సులు అని అడిగిండ్రు. అవునమ్మా, అట్లాంటి రిక్వెస్ట్లు కూడా చాలా వచ్చినాయి. రకరకాల రిక్వెస్ట్లు బస్సుల గురించి ఈ సంవత్సరం కాలం నేను చూసుకుంటూ వచ్చిన చాలా వరకు ప్రయత్నించి చాలా వరకు సొల్యూషన్స్ తెచ్చి మనం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఈ ఉచిత ఆర్టీసీ బస్ సౌకర్యంతో మహిళలకు లాభం, అదేవిధంగా ఆర్టీసీకి కూడా లాభమైందని అనుకున్నాను. ఎందుకంటే ఏదైతే అప్పుల్లో కూడిపోయిన ఆర్టీసీ కూడా ఇప్పుడు కొంచెం అక్కడి నుంచి బయటపడుతుంది. ఈ ఏదైతే ప్రభుత్వం ఈ మహాలక్ష్మి పథకం కింద ఆర్టీసీకి డబ్బులు అనేటివి చేసిన దాంతో ఎంప్లాయీస్ అందరూ కూడా చాలా వరకు సంతోషంగా ఉన్నారని అనుకుంటున్నాను. ఎందుకంటే లాస్ట్ టైం చెప్పినప్పుడు చాలా మంది వచ్చి కలిసిండ్రు, చాలా సంతోషం అమ్మ, మా ఆర్టీసీ మంచిగా అవుతుందంటే మేము కూడా మంచిగా ఉంటామని చెప్పడం జరిగింది. ఎంప్లాయీస్ చాలా వరకు డ్రైవర్స్ కానివ్వండి, కండక్టర్స్ కానివ్వండి. సో ఇదే విధంగా పని చేసుకుంటూ ముందుకెళ్తాం. ఇది ప్రజా ప్రభుత్వం అని ముందు నుంచి కూడా చెప్తున్నాం కాబట్టి తప్పకుండా ప్రజల కోసం ఉంటాం, ప్రజల కోసం పనిచేస్తామని కూడా మీ అందరు కూడా తెలియజేస్తూ, ఇదే విధంగా మీ అందరి ఆశీర్వాదం కూడా నా పైన ఉండాలని కూడా మీ అందరినీ కోరుకుంటూ, ఎక్కువ సమయం తీసుకోవాలని చెప్పిన రెండే ముచ్చట్లు అని చెప్పిన కాబట్టి ఇంకా సెలవు తీసుకుంటూ మీ అందరికి కూడా ఇక్కడికి విచ్చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అలాగే మహిళా కండక్టర్ రమాదేవి గారు. అందరు కండక్టర్ మేడం.
అలాగే మరో మహిళా ప్రయాణికురాలు మేడం మహాలక్ష్మి గారిని సాదరంగా సభావేదికకు ఆహ్వానిస్తున్నాను. కాస్త కరతాళ ధ్వనులతో welcome చేస్తే బాగుంటుంది. మరి.
మరియు ఇక్కడికి విచ్చేసిన ప్రజాప్రతినిధులకు, అలాగే ఎంప్లాయీస్కి, ప్రయాణికులకు మరియు మీడియా మిత్రులకు, ప్రెస్ అండ్ మీడియా వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తామని తెలియజేయడం జరుగుతుంది. Thank you.